నివేదికలు వచ్చినా అసత్య ప్రచారాలతో భక్తుల మనోభావాలను దెబ్బతీస్తున్నారని యస్ ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ తన కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి భరత్, డాక్టర్ గూడూరి శ్రీనివాస్ పార్టీ శ్రేణులు అంజలి ఘటించారు. మాజీ ఎంపీ భరత్ రామ్ మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. చంద్రబాబు, పవన్, లోకేష్ హిందూ ధర్మాన్ని వారి మనోభావాలను దెబ్బతీసే విధంగా ఎన్ని తప్పుడు కథనాలు సుమారు 18 నెలల నుండి చాలా దారుణంగా మాట్లాడుతూ కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని నీచ రాజకీయాల్లోనికి లాగారని, తప్పక దేవదేవుడు వీళ్లను తప్పక శిక్షిస్తారని అన్నారు. రాష్ట్రంలో 6 కోట్ల ఆంధ్రులు, దేశవ్యాప్తంగా 100 కోట్లు, ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల హిందువుల మనోభావాలు దెబ్బతినేలా కూటమి ప్రభుత్వం ప్రవర్తిస్తుందని, 470 పేజీల రిపోర్టులో సిట్ నివేదికలో జంతువుల కొవ్వు కలవలేదని నిర్ధారణ చేశారని, అయినా ఇంకా కూటమి నిరసనలు, సోషల్ మీడియా కథనాలు ఇవన్నీ ప్రజలు చూస్తున్నారని, చంద్రబాబు వయసు పెరిగి మతిభ్రమించి మాట్లాడుతున్నారని అన్నారు. కేంద్ర కూటమిలో ఉన్న ఈ ప్రభుత్వం ఇంత నీచమైన హేయమైన కార్యక్రమాలు చేస్తుంటే హిందూ సమాజం, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్ ఏమి చేస్తున్నట్టు? హిందూ ధర్మాన్ని అవహేళన, అపహాస్యం చేస్తున్నా పట్టదా అని ప్రశ్నించారు. అలాగే ఇటీవల అన్నవరం సత్యదేవుని ప్రసాదం కౌంటర్లో ఎలుకలు ఆ వీడియో హల్చల్ చేస్తున్నా ప్రభుత్వం ఏ విధమైన చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. తిరుమల స్వామివారికి మొక్కి క్షమాపణలు చెప్పాలని, లేకపోతే ఆ దేవుడే తగిన శిక్ష విధిస్తారని భరత్ తెలిపారు. పార్టీ పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎంత దిగజారుడు రాజకీయాలు చేస్తున్నది అని, హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా పాలన ఉందని, త్వరలోనే తగిన శిక్ష ఆ దేవుడే విధిస్తారని తెలిపారు.
కూడా గమనించాలి. ఈయన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళ సుపుత్రుడు లోకేష్, ముగ్గురుకు ముగ్గురు కూడా హిందూ సమాజానికి వీళ్ళు బేషరతుగా క్షమాపణ చెప్పాలండి. ఎందుకు చెప్తున్నానంటే, ఈయన చంద్రబాబు నాయుడు గారు 6 కోట్ల ఆంధ్రులకు ప్రతినిధి మాత్రమే. కోట్ల మంది, 100 కోట్ల పైనే నాకు తెలిసి 100 కోట్ల మంది పైన హిందువులు ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా వందల కోట్ల మంది హిందువులు ఉన్నారు. ఈయన గడిచిన సంవత్సరం, సంవత్సరంన్నర నుంచి కూడా చేసిన దుర్మార్గపు ప్రచారం, ఎంత దారుణమైన ప్రచారం అని అంటే, అందులో తిరుపతి లడ్డూల్లో బీఫ్ కలిసిందని, ఫిష్ ఆయిల్ కలిసిందని, పిగ్ ఫ్యాట్స్ కలిసినాయి అని ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడి వాళ్ళ మీడియాల్లో చర్చల మీద చర్చలు జరిపి వాళ్ళ అనుకూల మీడియాల్లో మరి ఎంత దారుణంగా ఎంత అపవిత్రం చేయాలో అంత అపవిత్రం కూడా చేశారు. మొత్తం ప్రపంచం ముందరు ఈయన చేసిన దుష్ప్రచారాలు ఇవాళ ఆయన నిజ స్వరూపం ఏంటనేది బయటపడింది. చంద్రబాబు నాయుడు గారి నిజ స్వరూపము సిట్ సిబిఐ కోర్టుకి 470 పేజీల ఛార్జ్షీట్ని ఫైల్ చేసి అందులో ఎన్డీడీబీ ఇంకొక గుజరాత్లో ఉన్న నేషనల్ ఇన్స్టిట్యూట్ వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్లో ఏ రకమైన యానిమల్ ఫ్యాట్ కలవలేదని క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేశారు ఆ రిపోర్ట్స్లో. ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తారు? సంవత్సరంన్నర నుంచి దీనిపైన చర్చలు జరిపారు. వీళ్ళు బేషరత్తుగా ముగ్గురుకు ముగ్గురు 3 సెపరేట్ ఫ్లైట్లో వెళ్తారా, లేదా ముగ్గురు కలిపి ఒక ఫ్లైట్లో తిరుమల వెళ్తారా? 7 కొండలు ఎక్కండి, ఎక్కి అక్కడ నేలపైన ముక్కును రాసి తప్పు జరిగింది అని చెప్పి వాళ్ళ క్షమాపణ చెప్పండి. అందరికీ కూడా బేషరతుగా క్షమాపణ చెప్పండి. ఎంత దారుణంగా రాజకీయాలకి వీళ్ళు ఈ రకంగా వాడుకుంటారని అసలు ఎవరు కూడా అనుకోరు, ఎవరు కూడా చేయరు. అదే సామాన్య ప్రజలు ఎవరైనా కానీ ఈ మాటలే కనుక మాట్లాడితే అక్కడికక్కడే కొట్టి చంపేస్తారు మనుషుల్ని. నేనే చెప్తున్నా, జరిగేది ఇది. తిరుపతి లడ్డూల పైన ఇంత దుష్ప్రచారం చేస్తే ఊరుకుంటారండి? సామాన్య ప్రజలు ఎవరైనా మాట్లాడితే అసలు ఎవరైనా ఊరుకుంటారా? అంటే వీళ్ళు ఏమన్నా అతీతులా అని అడుగుతున్నారు. ప్రజలు ఓట్లేస్తే గెలిచిన వ్యక్తులు వీళ్ళు. వీళ్ళేమి ఆకాశం నుంచి ఏమి ఊడిపడలా. చాలామంది సోషల్ మీడియాల్లో కూడా అయినా సమర్థిస్తూ ఉన్నారు వీళ్ళని. అసలు ఎందుకు సమర్థిస్తున్నారో అర్థం కాదు. అందులో సరే ఫిష్ ఆయిల్ లేకపోతే యానిమల్ ఫ్యాట్ కలవలేదు, వెజిటేబుల్ ఆయిల్ కలిసింది కదా అని సమర్థిస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, 2014 నుంచి 19 దాకా ఏ రేటుకు మీరు నెయ్యి కొన్నారండి? అదే 320 330 రూపాయలు ఏరియాలోనే కొన్నారు కదా. జగన్మోహన్ రెడ్డి గారి టైంలో 380 390 కొన్నారు. అసలు ఎందుకు చేస్తారని అడుగుతున్నా. తెలిసి తెలిసి నెయ్యిలో వెజిటబుల్ ఆయిల్స్ ఎందుకు కలుపుతారు? ఇంకా అక్కడ టెక్నాలజీలతో ఇంకా కొత్త ల్యాబొరేటరీస్ తీసుకుని వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఆ ల్యాబొరేటరీస్ ఎన్డీడీబీకి పంపించాల్సిన అవసరం లేకుండా ఇంకా అత్యంత న్యూ టెక్నాలజీని ఉపయోగిస్తూ ల్యాబొరేటరీస్ కూడా తీసుకుని వచ్చారు. అవి కూడా ఇనాగ్రేట్ చేసాం. దాంట్లో క్లియర్గా టెస్టింగ్ తెలుస్తూ ఉంది.